ట్రాక్టర్ ఉంది, కారు ఉంది.
చిన్న నన్ను చూడు,
ఆగు. నాకు శంఖాలు దొరుకుతున్నాయి పిన్ని.
వస్తుంది వస్తుంది, కనిపిస్తున్నా నేను కనిపిస్తుంది మంచిగా.
ఎంత పెద్ద శంఖం దొరికింది చూడు పిన్ని, పెద్ద శంఖం.
మంచిగా. ఇంకా శంకాలు ఎందుకురా?
ఒక పని చేస్తుంది ఇంట్లో పెద్ద పెద్ద శంఖాలు దొరుకుతున్నాయి పిన్ని.
ఇదంతా ఇదంతా వాగు కదా వాణి,
వాగులు దొరికితే ఏమనుకున్నావు మళ్ళీ? వాగు అంటే మజాక. వాగువా మజాక, వాగు మజాక, వాగు మజాక, వాగు.
ఇదంతా వాగే.
ఏ ఆగు అమ్మ, ఆగు పిన్ని, పిన్ని ఆగు. ఈ కట్టే పట్టుకో.
కట్ట పట్టుకోవాలా? నువ్వేం చేస్తావురా?
శంఖాలు దొరుకు.
ఏ అంత గలీజ్ ఉంటుంది.
ఇంకా ఇంకా మనం ఎంతైనా పంచుకుందాం. నేను అన్న కింద చూడాలి పిన్ని.
పిట్టలాగా అవిటి ఇంటికి అవి పోతున్నాయి.
ఈ టైం అయింది, పోతాయి. పొద్దున్న వరకు తిరుగుతాయి కదా పిన్ని, పాపం ఎండకు తిరుగుతాయి కదా.
ఓ వానక్క కన్నయ్య నేను ఇందాక వేరు చూడు.
కానీ నేను ఎంత తెలియకుండా పోతూనే ఉన్నారు పెద్ద పెద్ద శంఖాలు.
అందరితో బాధ అయితే నీదో బాధ. గావెందుకురా?
ఈ చెప్పులు చాలా ఉంటాయి.
Hi friends, welcome to my channel Swathi Mokshaswini vlog. So మేమైతే మా వాని వాళ్ళ బాయ్ కాడికి వచ్చినాము. సో అటు నుంచి అట్టే ఎయిట్ అవతలకి పోతున్నాము, ఎయిట్ ఎయిట్ అవతలకి.
వేట ఎయిట్ అవుతుంది.
సో ఇదంతా కనిపిస్తుంది కదా, ఇదంతా వాగు అనమాట. వానకాలం అప్పుడు ఇదంతా వాగు వారుతుంది. సో ఇప్పుడు మేము పోతున్నాము, ఏడుకో తీసుకుపోతున్నాము.
ఇంట్లోకెళ్ళి ఫ్రెండ్స్ వాన పడుతుంది మనకు.